నరసరావుపేట మండలం కేసానుపల్లిలో ఈశ్వర్ ఇంజనీరింగ్ కళాశాలలో ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మరియు కళాశాల కలిసి సంయుక్తంగా నిర్వహించిన మెగా జాబ్ మేళాకు విశేష స్పందన లభించింది. నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ జాబ్ మేళాలో tech Mahindra, Kia Motors, Apollo pharmacy, Hetero drugs, Muthoot finance వంటి 38 ప్రముఖ కంపెనీలు పాల్గొన్నాయి. వివిధ ప్రాంతాల నుంచి 1456 మంది నిరుద్యోగులు హాజరు కాగా, వారిలో 372 మంది వివిధ కంపెనీల్లో ఉద్యోగాలకు ఎంపికయ్యారు. పల్నాడు జిల్లా ఏపీఎస్ఎస్డిసి నైపుణ్య అభివృద్ధి అధికారి తమ్మాజీరావు, కళాశాల ప్లేస్మెంట్ ఆఫీసర్ డాక్టర్ షేక్ ముజీర్, కళాశాల chairman Sheikh Meeravali, principal doctor G Nagamalleswararao, secretary SK Karim Mohiuddin, managing director doctor Mastan Sharif, executive director SK Nazeema, 38 కంపెనీల ప్రతినిధులు, హెచ్ఆర్ మేనేజర్లు, నిరుద్యోగ యువత మరియు కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
టెక్నాలజీ అంటే సైంటిఫిక్ టెక్నాలజీ అంతా ఇంజనీర్ ఈశ్వర్ కాలేజీలో ఉన్నట్టు తెలుస్తుంది ఇవాళ. మరి ఎంతో గొప్పగా గ్రాండ్ మెగా జాబ్ మేళా పెట్టడం, మరి 40 మల్టీనేషనల్ కంపెనీస్ ఇవన్నీ కూడా రావటం, ఎక్కువ మంది మన పిల్లలు ఇంటర్వ్యూకి హాజరవ్వటం, అందరు కూడా అంటే ఇంటర్వ్యూస్ హాజరైతే ఏంటంటే ఒక చక్కటి క్వశ్చనింగ్ ఉంటుంది, ఆన్సరింగ్ ఉంటుంది. ఇవాళ జాబ్ రాకపోయినా రేపు ఇంకో ఇంటర్వ్యూలో మనం జాబ్ సంపాదించవచ్చు. అంటే ఇవాళ చిన్న జాబ్కి ఇంటర్వ్యూకి అటెండ్ అయితే ఓ 15,000 శాలరీ అనుకోండి, రేపు అదే 1,50,000 అవుతాయి, రేపు అదే సంవత్సరం 1.5 కోటి రూపాయలు అవుతాయి. చాలామంది అలానే అప్గ్రేడ్ అయ్యారు. ఎందుకంటే మేమందరం డాక్టర్స్ ఎందుకు అయ్యామంటే మాకు ఇంజనీరింగ్ సైన్స్ లేదు, సైంటిఫిక్ టెక్నాలజీ మా మనసులో లేదు కాబట్టి మేము బైపీసీ చేరి డాక్టర్లు అవ్వడం జరిగింది. ఆ రోజుల్లో మాకు లెక్కలు రావు కాబట్టి ఇంజనీరింగ్ సైడ్ వెళ్ళాం మేము. కానీ మాకు ఇంజనీరింగ్ పిల్లల్ని చూస్తే చాలా తెలివైన పిల్లలు అనుకుంటా. ఇప్పుడు కూడా డాక్టర్ కంటే తెలివైన వాళ్ళు ఎవరున్నారంటే ఇంజనీరింగ్ అనుకుంటాం.